Hi friends, welcome to my channel. అందరికీ హ్యాపీ new year. ఈ హ్యాపీ new year ఈ 2026 అయితే మన srikakulam నుంచి అవని ఎవరికైనా ఒక ఇన్ఫ్లుయెన్సర్కి నేను ఇవ్వాల్సిన చిన్న సజెషను, బూతులు ఆడకుండా మన కంటెంట్ మనం నిలబెట్టుకుందాం. ఎందుకంటే బూతులు ఆడితే ఏదో రోజు దొరికేస్తాం, అనవసరంగా మన రీచ్ పోద్ది, మనల్ని సపోర్ట్ చేసే వాళ్ళ రీచ్ కూడా మనం పోగొట్టినట్టు ఉంటుంది. అలానే బూతులు ఆడే వాళ్ళకి సపోర్ట్ చేస్తే వాళ్ళ సపోర్ట్ చేసిన వీడియోస్ మీరు హెడ్ ఫోన్స్ లేకుండా మీ ఇంట్లో వినగలుగుతున్నారా అది చెప్పండి. బూత్ ఆడేస్తుంటే వినేస్తున్నారు, అదేదో హ్యాపీగా అనిపించి మీరు స్టోరీలు పెడుతున్నారు, వాడికి రీచ్ పెరుగుతుంది, వాడి వల్ల మనకు వచ్చే ఉపయోగం కంట ఇంట్లో నువ్వు వాల్యూమ్ పెట్టేసి వింటే మాత్రం నీకే ఇంట్లో బాధేస్తారు. అలానే ఇప్పుడు జరుగుతుందని naanveshana అతనికైతే ఎంత డౌన్ఫాల్ వచ్చిందో చూసారా. అతనికి సపోర్ట్ చేసిన రామాబాయి కూడా ఫుల్ డౌన్ఫాల్లో ఉన్నాడు. తెలిసి తెలియని దీనికైతే చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఇటువంటిది మనం చేయొద్దు, నోటినైతే అదుపులో పెట్టుకుందాం. నెక్స్ట్ మన srikakulam ఇన్ఫ్లుయెన్సర్స్కి అయితే నేను చెప్పే అంత వాడిని కాదు, మీరైతే అది గుర్తుపెట్టుకుంటారైతే నేనైతే అనుకుంటున్నాను. Happy new year. And మన ఛానల్ నచ్చితే ఫాలో కొట్టండి, లేకపోతే మీ ఇష్టం.